Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లు గుర్తుంచుకోవలసిన మూడు ముఖ్య విషయాలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు గుర్తుంచుకోవలసిన మూడు ముఖ్యమైన విషయాలు. మొదటగా, ఏపీ పెన్షనర్లు ఈ ఏప్రిల్ నెలలో ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల విషయంలో కానీ, ఎస్సీఎస్ఎస్ విషయంలో కానీ ఇలా అవసరమైన చోట ఫామ్ 15Hను సమర్పించాల్సి ఉంటుంది. మీ స్పౌజ్ విషయంలో కూడా 15G లేదా 15H ఫామ్స్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విషయం పెన్షన్ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. కొంతమంది మర్చిపోవచ్చు. ఈ విధంగా మర్చిపోయిన వారికి జస్ట్ జ్ఞాపకం చేయడం కోసమే ఈ సమాచారం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండవది చూసినట్లయితే, ఆస్తి పన్ను చెల్లింపుదారులకు మున్సిపల్ శాఖ శుభవార్త. ఏప్రిల్ 30వ తారీఖు లోపు చెల్లిస్తే 5% పన్ను రాయితీ. ఏపీ మున్సిపల్ శాఖ ప్రాపర్టీ ట్యాక్స్ ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించే ఉత్తర్వులను జారీ చేసింది. మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లలో 2025-26 అసెస్మెంట్ సంవత్సరానికి సంబంధించి పూర్తి పన్ను ఈ నెల 30వ తేదీలోపు చెల్లిస్తే 5% రాయితీ కల్పిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే పన్ను డిమాండ్ నోటీసులు ఆన్లైన్లో విడుదలయ్యాక ఈఆర్పి ద్వారా పన్ను చెల్లింపు ఆప్షన్ వస్తుందని, అందుకు ఈ నెల 6వ తారీఖు నుండి వేచి చూడాలని సంబంధిత వెబ్సైట్లు అయితే ఈ విషయాన్ని పేర్కొనటం జరిగింది. అదేవిధంగా మూడో విషయము ఈహెచ్ఎస్కు సంబంధించినటువంటి విషయం. రిటైర్ అయిన వారు పెన్షనర్ హెల్త్ కార్డ్స్ని ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎంప్లాయీగా ఉన్నప్పుడు తీసుకున్న హెల్త్ కార్డు రిటైర్ అయిన తర్వాత 6 నెలల వరకు మాత్రమే పనిచేస్తుంది. సర్వీస్ పెన్షనర్ చనిపోతే వారి హెల్త్ కార్డులు పనిచేయవు. ఫ్యామిలీ పెన్షన్ హెల్త్ కార్డు మరలా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్యామిలీ పెన్షనర్ అయితే హెల్త్ కార్డుని మరలా తీసుకోవాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ పేరుతో ఉన్న హెల్త్ కార్డులు మార్చుకొని ఎన్టీఆర్ పేరుతో ఉన్న హెల్త్ కార్డులు తీసుకోవాలి. మీ హెల్త్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్లు మార్పులు ఉంటే వాటిని మార్చుకోవచ్చు. పాత హెల్త్ కార్డులో పాత ఫోటో ఉంటే ప్రస్తుతం ఆధార్ కార్డులో ఉన్న ఫోటోను హెల్త్ కార్డు ఫోటోగా మార్చుకోవచ్చు. హెల్త్ కార్డులో ఉన్న ఫోన్ నెంబర్ పోగొట్టుకున్నా లేదా ఒకవేళ మార్చుకోవాలనుకున్న వారు ఈజీగా మార్చుకోవచ్చు. అదేవిధంగా హెల్త్ కార్డులో ఉన్నటువంటి మెయిల్ అడ్రస్ను కూడా మార్పు చేసుకోవచ్చు. సో ఈ మూడు విషయాలు ఏపీ ఉద్యోగ పెన్షన్లు అయితే ఒకసారి గుర్తు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you, thank you for watching my videos.